ఏ బ్రహ్మాండంగా ఉండవచ్చు. ఈడేంటి మధ్యలో కానట్లేదు బాబుగా. అవి బాగా వస్తున్నాయి. ఇటు చూడు, మా డాడీ పోతున్నారా?
వెంకటేశ్వరం
ఏ పాలు దేనికిరా?
ఏ పరువా జగనేశ్వరం
దేనికి
ఎప్పుడా దేనికో
దేనికిరా? దేనికి బాబుగా? దేనికి చెప్పురా? కావాలేదురా.
పేరు
నువ్వు చెప్పురా సార్, దేనికి పోతున్నా మనం?
నాటుకోడి చికెన్
తెచ్చుకోవడానికి, కోసుకోవడానికి. పార్టీ సాయన్న పార్టీ వస్తుంది ఈరోజు మాకు. వచ్చేసాం కోళ్ళ ఫారం దగ్గరికి. పట్టుకో వీడియో. మా ఊర్లో కోళ్ళన్నీ సంక్రాంతిలో సగం అయిపోతే మిగతా సగం చేసాం వచ్చేసాం. ఇంకా ఆపు.
పెట్ట తీసుకున్నారా?
అది పుంజ
అనుకున్నావా?
పట్టుకో ఏదో ఒకటి ముందు.
పెట్టొద్దేమో.
పుంజు పెట్ట ఒకే రేటుగా. అవి చిన్నరా. ఊర్లో కోళ్ళు పట్టుకుంటూ పట్టుకుంటారు. ఒరే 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 ఒరే, అదే దొంగలు పట్టుకున్న తీసి కోళ్ళు పట్టుకోలేకపోతారు. ఏదిరా పట్టుకోరా. అదే
చేయించదా?
వేయాల పైన పడుద్ది నెత్తురు అందుకు నేరాయిగా ఉంది.
కట్టరా,
మా వాళ్ళు కోసే వాళ్ళు ఉన్నారు.
యాభై
కట్ చేస్తే యాభై అంటారా? ఎందుకు యాడిపోతుంది?
కట్ చేస్తే ఎంతనా?
యాభై రూపాయలు.
కట్ చేస్తే పోద్దాం. యాభై కాడ ఏమన్నా కాల్చే కొట్టిస్తావు కదా? కాల్చే కొట్టిస్తావా?
కట్ చేసుకోమా?
బలంగా
చాలా పని కదా.
సక్సెస్ఫుల్లీ కోడి పట్టుకొని.
సక్సెస్ఫుల్గా.
అది పొడుస్తుంది ఎవరు? ఇదేరా
ఆ చెవికెట్లా ఉంది, ఎట్లా వచ్చినావు?
మీరు అట్ట వచ్చిర్రు?
నా మధ్యలో పంచలు పడతారు వస్తాను.
వాడేందో దించుకుంటూ వస్తాడు.
కేజీలో
నీళ్ళు పోయి అది పోయిరా.
తాగట్లా.
ఈ నీళ్ళే కడిగి ఈ నీళ్ళే కొడతామ్మా. చేసుకోండి.
రెండు గ్లాసులు తేండి ముందు మాకు. ఇదేంద్ర సరిగ్గా తీయలేదు ఎవరు పెన్నాల.
అలా సాగడ
ఒరే కొట్రా, ఇచ్చి సెంటర్ కొట్టుది ఇంకొట్రా.
పత్తేరా ఇది
అవి రాపోతే ఏమి ఇప్పుడు ఏమి?
స్లో మోషన్లో ఎత్తాను, చేతులు కూడా కొడికిస్తాను లాగడానికి. అదిరా తమ్ముడు బాగా నేర్చుకున్నప్పుడు
కొయ్యి. వాడు ఎన్నో పీకాడట.
నడుతాడా?
ఏమన్నా
మరీ లుంగి మీద తెస్తుంది, మరీ బాగోదు, గలీజ్ ఉంటుంది.
నా లుంగిలో పెట్టలేదన్న ఫోను. అవునా? ఎప్పుడో పొద్దున పది
ఇదే ఇదేనా రెండు కేజీలు కోడి ఇదేనా?
ఏంద్రా
రెండు నాలుగు వందల గ్రాములు నువ్వు చేయి చేయి నరుకుతున్నాడు.
మూడు కేజీలు తేవాలి మనం. జనాలు చాలా పడిచి పిలిచిండేమో, సాయంకాలం కూడా ఫోన్ చేసిండు, వాడితే సరిపోదు ఇది.
వాడు రాడట్లే.
రావడంట్లేరా?
రాడన్నా వస్తానని ఫోన్ చేసి రెండు వందలు వేస్తానని.
ఆ తెగుతులే రానంగా. ఏమన్నా హైదరాబాద్ పోతున్నా?
విలేజ్లో వంటకాలు
ఫార్వర్డ్ బై నాగరాజ్ అన్నను పెట్టాలి.
అంత సెల్లులు మాకు అవసరం లేదులే ఇప్పుడు.
కుకింగ్ బై అని.
చికెన్ ఫ్రై చేసేస్తా.
అది అయిపోయా మరి బిర్యానీలోకి
మీరే కరెక్ట్ ప్లానింగ్ లేదురా.
ఎవరు ఉండరన్నా, ఎవరు పాటుకోవాలి దింకెళ్తుంటే
చికెన్ సరిపోదు.
అన్నీ కోసి అయిపోయినాయి. లాలా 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 లాలా
కవర్ ముట్టుకోవాలి, నేను ముట్టుకోవట్లేదు ఎందుకని
ఏమన్నా అంటుకోవట్లే.
ముట్టుకోవట్లేదు.
అరే రే, క్యాష్ పై మాట్లాడుకుని రావాల్సింది మనం.
మరి మా
సాధించాం, నాగరాజన్న సాధించాడు.
రేపు మాట్లాడతారు అయితే అన్నీ ఎన్ని మాట్లాడేవి అన్నీ పెడతారైతే వీడియోలో.
ఏంటి
ఏ రకంగా చెప్తావు?
నువ్వు చెప్పండి.
నేను చెప్తే బాగోదులే, నువ్వు ఏదో ఏదో విధంగా చేసుకో.
వేసేదే
చెఫ్, మాస్టర్ చెఫ్.
లుంగి కట్టుకొని వచ్చినాడు.
మసిగుడ్డ ఒకటి ఉందట్రా. బండ్ల గుడ్డలు బుడ్డలు కూడా ఉన్నాయా లేవా?
ఏందో నిజమే
నా బండిలో లేదు. మామూలుగా ఇంటికాడ తెచ్చినా కదా. ఇగో
ఏయ్ నేను మెట్లు తెచ్చాను లోపల.
అది ఎండలో పెడితే ఎక్కదన్నా
లోతకా ఏది
ఛార్జింగ్ ఎక్కదా అది? ఆహా
ఇక
అరికే చేసాక
లేవన్నా, నాకేం సరదానా లీటర్ తెచ్చుకొని కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నా చాలేదు.
నెయ్యి ఎలా చిన్న ప్యాకెట్ నెయ్యి
ఇందాకేం చేస్తున్నావు అమ్మా చెప్పకుండా?
ఇంక పట్టుకో దీన్ని ఎట్లా
ఆ మంట పెంచాడు ముడసపద్రా ఎడ చేసేది పరగొడతాడు వీడు. పీకేయండి,
లాస్ట్ చేద్దాంలే.
ఇప్పుడు వేయాలి కొద్ది బాగా అలా.
వేసే కొద్దిగా ఏమన్నా తీసుకొస్తాను.
ఏంటి
అర కేజీ నూనె బాగొట్టిండు అన్న, కొద్దిగా ఇప్పి పెట్టాను ముడసపోద్ది. నాకు కాదు మరి, ఆడ చిన్న ఆయిల్ ప్యాకెట్ లేదు. లీటర్ ప్యాకెట్ తెచ్చినా అర లీటర్ కాదు ఇంకేంటాడు మళ్ళీ వీడు.
నీకు ఒకడు నా మాట
అందరం ఎందుకు నేను ఒక
వాగులో వాగులో నాకు శుభ్రంగా ఉంటుంది, బాగా బండ్లు పోతాయా.
అటు అందరూ పోతారు కాబట్టి అందరూ వస్తారు అటు. ఇప్పుడు ఈ కంపల్లో పడి ఎవరు వస్తారు?
ఇప్పుడు కూర్చునేది ఎక్కడ మరి?
ఏడ పడితే ఆడ.
ఫ్రెండ్స్ శుభ్రంగా క్లాస్ ఒకటి దగ్గర రాకూడదా అంట్లా బియ్యం కడిగినరా?
నానబెట్టినా, కడిగిన నానబెట్టినా,
కడగరా ఈ పోసి ఈ నీళ్ళ పోసి కడిగితే సరిపోద్ది. మళ్ళీ
ఈ నీళ్ళే పోసి కడిగి నానబెట్టినా.
అరకాయన అయిపించారు అప్పుడే.
అయిపోతుంది. ఏ బాగా.
ఒకటే.
అది కూడా వేసేయి.
ఇట్లా కాసుకుంది ఆ టైప్ ఆఫ్ చేసి
తీసుకో తిన తీసుకోవద్దు, తిన ఏం కదండి.
తీసుకో తిను.
బాగుంది చూడు.
నెట్టుందన్నా.
ఇంకా
బిర్యానీ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు చికెన్ స్టార్ట్ చేసాం.
బాగుంది ఆడడం మేలైంది తర్వాత కానీ కనబెట్టుకోవడం బాగుంది.
కూర బాగా ఉడుకుద్ది త్వరగా.
ఇందాక తీసుకుంటే కదా
నేను కావట్లేదు అది నేను నాకు నీకు వేసేది తిని కాదు.
పేపర్లు
రాళ్ళ గుండెకాయలు వేసుకుంటా.
గెంతులు తేవాలంటే టెన్ రూపాయలు కాదు, పెద్ద గింటి దెంకరాక.
రేపు మనం వచ్చిన తర్వాత తెచ్చుకుందాంలే. రేపు మనం వచ్చిన తర్వాత తెచ్చుకుందాంలే అట్నే.
బెమ్మిగాడ ఈసారి పార్టీ చేయాలనుకో, నీటి తీసుకుపోతుంది మనం. ఈసారి ఇప్పుడు పార్టీ చేయాలనుకో సామాన్ తెచ్చినాక
ఆ టాటా వేసి చెత్త వస్తుంది. టాటా
ఆహా మామూలు మన చిన్న చిన్న పార్టీ ఇట్లా చాటికి దబ్బరాలు బొబ్బరాలు అయ్యి
చిన్న చిన్న తెచ్చుకోవచ్చు మరి. ఏది
ఎండలో మన టెంట్ వేసుకోవచ్చు శుభ్రంగా చిన్న టెంట్. ఆ కొత్తిమీర వైపు పోయి నువ్వు ముందు కూర్చొని
అక్కడ ఏముంది, కొద్దిగా తీసి పక్కన పైన కన్నట్టు
ఫ్రై అయితే బాగా కుదురుద్ది అన్నది ఇంకా.
అది లాస్ట్ ఫ్రై అయ్యేది. లైట్గా ఉండి ఉండి లేనట్టు సూప్ వస్తుంది, తర్వాత ఫ్రై అయ్యేది అయ్యేది.
అంతేనా? చెక్క మాకు ప్యాకెట్ ఒకటి తెప్పియాల్సిందే.
తీయకుంటుంది అది.
చేసుకో
ఒకటి ఒక పలికి అన్న తింటే అట్ట ఉంటుంది.
తప్పగా ఉంటుందిరా
తప్పకుండా ఉంటుంది.
టేస్టింగ్ సాల్ట్ అంటారు.
అంతే. అది ఏదైనా ఉప్పు కారం ఎక్కువైతే కొంచెం అటు ఇటు ప్లస్ are minus అవుద్ది.
ఏమన్నా ఇంకా ఏమైనా వేసేది ఏం లేవులేండి. పట్టిందా మేము
నేను ముప్పు టైప్ అంతే అది. చిక్కుడు ఎక్కువ సరిపెట్టట్లేదు.
శుక్రవారం కూర తెమ్మంటావా?
ఏ ఇటు బిర్యానీ స్టార్టింగ్లో పోయిండు, చికెన్ ఎండింగ్లో వస్తుండు. హాయ్ అందరా మరి పోలేదంట్రా.
వచ్చేటప్పుడు పాలా ఏం చేసేది ఏముందిరా అంటుంది కదా నువ్వు
ఎవర్రా ఎవరు అన్నారా చేసేది ఏముందిరా అని?
ఇందాక.
అంటే గురువారే పంపించింది అయితే అందరిని అయితే.
వాడేడి
వాడంగా కూర ఉడకలేదంట.
నువ్వు ఎట్టొచ్చిన
వాడు ఆ రోజులు పెట్టిపోయిండు
కూర ఉడకలేదా? అన్నం కదా ఉంటుందా అన్నాడు.
రెండు
బడోడు వచ్చిందా?
ఏడు ముగ్గురా.
అంతే.
వచ్చినాయి ఐదు వందలు ఎందుకు అవుతాయి అని నా దగ్గర
నూనె
రే లేక నూట ముప్పై రూపాయలు, బాస్మతి రైస్ నూట ముప్పై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు ఆడే అయినాయి.
దగ్గర ఫోన్ పెట్టాలి. ఇంట్లో
ఏం కావాలరా?
మండట్లేదే.
ఒంగు వంగి పెట్టి ఉత్తు పండుద్ది.
లేదు అంటుండ్రు మీరు.
ఏ లేదు లేరా, దాన్ని మీట్ చేస్తారా వాళ్ళకే.
ఏమిటి చేస్తా పెట్టి దగ్గర ఎవరో తెలుసు.
ఏ ఊరికరా మరీ నువ్వు కారం సరిపో సరిపోతాని ఎర్రంగా చేసిరు దాన్ని.
ఒరే ఆడేం ఉండదు, కలర్ అది ఏసి రెడ్డి కాడ తెచ్చింది. చికెన్ పచ్చడి ఉంది చూసినవాడా?
లేదనుకుంటా.
లేదు తలలో లేదు.
మన పచ్చల డబ్బాలు నుంచి ఆయన ఆయన తీసుకోకూడదు. మొన్న బొచ్చి పీకుతున్నావు ఆయన వచ్చినప్పుడు,
నా చెప్పేదిలే, ఆయన నాకు రొట్టె ఉడదు. అయ్యా ఇలా టమాటా పచ్చడి ఉసిరిగా పచ్చడి అరుచుకుంటా వస్తుండే.
ఆయన దగ్గర తీసుకొని ఇక్కడ పెట్టా మీద వాళ్ళు.
వెరకాయ తీసుకో కేజీ తెచ్చి మళ్ళీ మొన్న అప్పుడు ఒకసారి కేజీ తెచ్చినారు ఆడ కనీరులో.
నీళ్ళు పోసి సొమ్ము నీళ్ళు పోసి మంట కాదు.
మా అమ్మ ఒకటే ఇప్పుడు ఆదివారం చికెన్ బోన్ తెచ్చుకుపోతుండే.
తగ్గుతుంటాయి కదా కొంచెం లోపల పెట్టుకోవచ్చు ఎండలో కాకపోతే.
ఎండ వచ్చిందిరా.
ఆడ ఇందాక నేడా ఉంది ఆడ.
అప్పుడు ఎనా సైజు ఎనా సైజు తీస్తే కేజీ డబ్బా మొన్న దాకా ఉంది నేను వచ్చినాక.
ఎటు వస్తుంది అనుకుంటే ఆడ ఆడ పెట్టుకోపోయినామా.
ఆమె నాకు చికెన్ పచ్చడి అలా ఆదివారం వేసుకుని తింటదంట మా అమ్మ.
ఎవరామా మీ అమ్మ
మరి చికెన్ కాదంటమ్మా, అందుకే ఆదివారం తింటాం. చికెన్ తెచ్చుకొని మానేసి చికెన్ పచ్చడి వేసుకుని తింటారు ఆ రోజు.
ఎవరు వండపోయి ఆయన తెచ్చుకోపోయి ఎవరు తెచ్చిస్తావు? సరే బండి ఇంటికాడ పెట్టిపోతారు. ఇప్పుడు మంచులు మంచులు తెచ్చి
ఎందుకు తెచ్చింది అమ్మాయి?
రేపు ఆ సెల్ఫ్ మోటార్ కూడా వేపిస్తాను. అదే అది పోయిందంట కాయ.
కాయిపోయింది. ఎవరు జాడ చూపించిన?
వాడు సాయంకాలం అంటుండు పోవచ్చు. వాడు కనీళ్ళు తీసుకుని రేపు చేపిస్తా దాన్ని కూడా.
చూరసా ఇది
అదే అది ఆడు ఉడికిద్దాన్ని నాటుకోడు కదా.
ఉడికేది కాదు, ఉడికేది కాదు.
ఉడకదన్నా నీళ్ళు కాసి నీళ్ళు పోయాలా?
ఉప్పు కారం
పోయి నీళ్ళు రెండు గ్లాసులు ఎంగో బాగా ఉడక మెత్తంగా
దెంగాలో సొమ్మేయాలి. సొమ్మేసి మంట తెంగితే
పోయి రెండు పోయివా బాగా ఉడుకుద్ది. మంట దిగదాం
అదే కొత్త కొత్త
వాడు తింటా ఉండగానే అసలు జాగ్రత్త.
భవాని కదా.
వాడు
ఉప్పు కారం
ఎవరో సగమైన ఉడికిందా సార్?
సరిపోయినట్లు మన
సగమైన ఉడికిందా?
ఉడికింది, సగం ఉడికేది ఆల్రెడీ మగ్గిపోతే.
మగ్గుద్ది కానీ ఉడకదన్నది. సరేలే ఒక గ్లాసు పోసి కాదు బాగా మంట పెడదాం.
సొమ్ము నిండా పోతే
గమ్మున పోయి
ఉప్పు కారం బాగానే సరిపోయిందిరా. సరిపోయింది బాగానే. నీళ్ళు పోతే కారం తక్కువ అవుతుంది మళ్ళీ.
తక్కువ
నీళ్ళన్నీ పోతాయి లేరా, నీళ్ళన్నీ నన్ను ఎందుకు ఉంచుతాం?
ఇప్పుడు బాస్తాడు కదా మళ్ళీ అంటున్నాను ఉడికి
పాలు లీటర్ కూడా ఉంచారు రేటు. ఇంకా
సరే వాడు సావదేంగండి
అర లీటర్ కింద పోయింది.
అర లీటర్ కింద బాగొట్టిండు. అప్పుడు అడిగిన అర లీటర్ ప్యాకెట్ తాలూరు మొత్తం తిరిగిను, ఏడా లేవు.
ఇస్తా లేరా చాలా ఇచ్చిన ఏంది ఏదైనా ఒకటే ఉంది.
ఆడన్నా దాంట్లో పెట్టు కొంచెం,
వాడు ఎందుకులే.
అది గడ్డ కట్టింది అది. చల్లే.
మరి చాలేరా బాబు, దాంట్లో ఆయిల్ వేసి దీంట్లో ఆయిల్.
సరే,
కారేటప్పుడే వదిలేను. అర్రే
దాంట్లో ఇరు సనాటి
ఇదే లావురా స్వామి.
అది అలాగుంటే బాగుంటుందన్న.
ఇట్లా
అట్నే
ఇంత పులుసు ఉండాలా?
ఇంకా రెండు కేజీలు పట్టింది కదా చికెన్ దీంట్లో.
ఇంకో కేజీ పట్టుద్ది, రెండు కిలో పడుతుంది కానీ ఇంకో కేజీ అయితే నమ్మకం పడుతుంది.
ఇంకా పెద్ద చూడాల్సింది మన కోడే.
పెద్ద బాయలేరు ఇంకా
ఇటప్పుడు కారుకి పూజ తను తెచ్చిన
సన్న పెడతా
పెట్టి పెట్టి పొగలేపుతారు కానీ మంట రావట్లాడా.
ఈ పక్కే ఈ పక్క ఉడుకుతుంది, ఆ పక్క ఉడకట్లేదు.
మంట వస్తుందా? మంట వస్తుంది.
సైడ్ చదువుకోవాలి ఇంకా.
ఊపురా.
ఒరే మండుతుంది, ఒంగోలు చూస్తే కనపడుతుంది నీకు.
ఊపిరా అంట అడుగుని బుడ్డ రెండు వందలు మూడు వందలు
ఏరా
అడుగా వచ్చేది వాడే.
థమ్సప్ పోదు లాగు, సాయిగాడు అతను ఎక్కించుకొని పోదురా. ఏ నువ్వు ఎడకరా, ఆడ ఏం దగ్గర ఉందా రోడ్డు మీద రావడానికి?
అది తీసుకోరమ్మను, నడుచుకుంటారమ్మా పెట్టి బండి పోదాం.
ఆడ మొలకంపలు కాడ ఆపి రారా.
వీడు ఇప్పుడు వచ్చి అదేంది ఇదేందని అడుగుతాడు వీడు.
అది తెలియని ఇది ఏడ సరిపోద్ది? నాకు సరిపోయి మీకు
అది.
ఏదిరా
అక్కడ బండి పెట్టు, బండి పెట్టు.
తెలంగాణ ఉందా?
తెల్లగా ఉంది.
ఇచ్చారా ఎవరికైనా న్యాయం ఉంది. పోయిరా, ఏడేడ మచ్చలు ఉన్నాయో బాగా వద్దొద్దు బాగా. ఎంత ఇప్పుడు అంటిందేనా?
అష్ట
రోడ్డు పోయిరా. తెలంగాణ వచ్చిందా బాగా?
తెల్లగానే కనొస్తుంది నాకైతే.
రోడ్డు మళ్ళీ ఏమన్నా ఉన్నాయేమో. లాగా
అది అడగవు, అది నల్లదే.
అదే అదే అత్త పేర సపరేట్ కడదాం అత్త. ఈ పీస్ తెస్తే రా.
లేదు.